మనీ సేవింగ్ టిప్స్. మీ చేతిలో డబ్బు నిలువకుండా ఉంటే నేను ఒక 20 టిప్స్ చెప్తాను, మీరు దాన్ని ఫాలో అవ్వండి. ఈ రోజుల్లో డబ్బులు సంపాదించడం చాలా కష్టం. అయితే కొంతమందికి మాత్రం ఎంత డబ్బులు వచ్చినా చేతిలో నిలవవు. అలాగే డబ్బులు వచ్చినా మరికొందరు తక్కువ ఆదాయం ఉన్నప్పటికీ ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా ఆనందంగా జీవిస్తుంటారు. ఎంతగా ఖర్చులు తగ్గించినా కూడా ఏదో ఒక రూపంలో డబ్బులు అయిపోతాయి. అనుకోని ఖర్చులు వారిని ఆర్థికంగా ఎప్పటికప్పుడు కృంగిస్తుంటాయి. ఎన్ని లక్షలు వచ్చినా వారి ఇంట్లో డబ్బు నిలవదు. వాస్తుశాస్త్ర ప్రకారం ఆర్థికంగా ఒక వ్యక్తి కృంగిపోతున్నాడంటే అందుకు అనేక కారణాలు ఉంటాయి. ఇంటి వాస్తు సరిగ్గా లేకపోవడం, వారి గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వంటి కారణాలు ఉండవచ్చు. ఇంటి వాస్తు కూడా డబ్బు, ఆరోగ్యం, ఆనందంపై ప్రభావం చూపిస్తుంది. ఇంట్లో వాస్తు నియమాలు పాటిస్తే ఎల్లప్పుడూ సంపద, ఆరోగ్యంతో ప్రశాంతంగా ఉండవచ్చు. ముందుగా మన వీడియో చూస్తున్న వాళ్ళందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. వీడియోని ఎండ్ వరకు చూస్తే మీకు అన్ని పూర్తిగా అర్థమవుతుంది. అర్థం వరకు చూసి స్కిప్ చేస్తే మీకు అర్థమయ్యేలా. వాస్తుశాస్త్ర ప్రకారం ఇంటికి ఉత్తర వైపు అంటే కుబేరుడు ఉండే స్థలం ఎటువంటి చెత్తా చెదారం వేయకుండా, దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇక్కడ నుండి వచ్చే జీవిత స్థితిని నిర్ణయిస్తుంది. లేకపోతే పేదరికానికి గురవుతాడు. ఇంట్లో వాళ్ళు అనారోగ్యానికి బారిపడతారు. ఉత్తర దిక్కు ఎంత శుభ్రంగా ఉంటే అంత సంపద నిలబడుతుంది. ఇంట్లో డబ్బుకు లోటు లేకుండా ఉండాలి అంటే తూర్పు వైపున ఈశాన్య దిశలో పూజా గది ఉంటే మంచిది. ఈశాన్య మూల పూజా గది ఆర్థిక ఇబ్బందులను తొలగించి లక్ష్మీదేవి అనుగ్రహానికి కారణమవుతుంది. ఈశాన్య మూల పూజ గదిలో పూజలు చేస్తే సుఖ సంతోషాలు, సంపదలు వెలివేస్తాయి అని వేద పండితులు చెబుతున్నారు. మీ ఇంట్లో ఉండే కొళాయి నుండి నీళ్లు లీక్ అవుతుంటే వెంటనే దాన్ని రిపేర్ చేయించాలి. అయితే నీళ్లు ఎలాగైతే లీక్ అవుతాయో అదే విధంగా ఆదాయం కూడా బయటకు వెళ్ళిపోతుందని వాస్తుశాస్త్రం చెబుతుంది. చాలా మంది ఇళ్లలో చెత్తను లేదంటే పగిలిపోయిన లేదా మిగిలిపోయిన వస్తువులను అలాగే ఉంచుతూ ఉంటారు. అయితే అలాంటి వస్తువులు ఇంట్లో ఉంటే వెంటనే ఇంట్లో నుండి బయటకు తీసేయాలి. ఇంట్లోని బెడ్రూమ్ దగ్గర ఇనుప వస్తువును, ఇనుప కడ్డీని కానీ ఉంచడం వల్ల మంచి లాభం కలుగుతుంది. బెడ్రూమ్ ఎంట్రన్స్ ఎదురుగా గోడకు ఎడమవైపు ఇలా ఇనుప కడ్డీ లేదంటే వస్తువులను వేలాడదీస్తే మంచిది. మీ ఇంట్లో ధనం నిలవాలంటే ధనానికి మూలమైన లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఉంచుకోవాలి. అయితే లక్ష్మీదేవి చిత్రపటంలో లక్ష్మీదేవి నగలతో కలకల్లాడుతూ ఉండాలి. లక్ష్మీదేవిని బియ్యంతో పూజ చేసి పూజ చేసిన బియ్యాన్ని కొంచెం దగ్గర ఉంచుకోవాలి. దీంతో ఏమైనా ఆర్థిక సమస్యలుంటే తొలగిపోతాయి. అలాగే సంపాదించిన ధనం కూడా చేతిలో నిలుస్తుంది. ప్రతి శుక్రవారం కొబ్బరికాయతో లక్ష్మీదేవిని పూజ చేసి ఆ కొబ్బరికాయ దగ్గర ఉంచుకోవాలి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలు దూరమవుతాయి.
ఇంట్లో తెల్లటి ఈశ్వరి మొక్కను నాటడం చాలా శుభప్రదం పరిగణించబడుతుంది. ఈ మొక్కతో గణేశుడు కొలువై ఉంటాడు. అంతేకాకుండా ఈ మొక్క శివునికి ఎంతో ప్రీతికరమైనది. దీన్ని ఇంట్లో నాటడం వల్ల ఆర్థిక స్థితి బలపడుతుంది. విష్ణు అవతారం భావించే శాలిగ్రామాన్ని ఇంట్లో ఉంచుకోవడం చాలా శుభప్రదంగా భావిస్తారు. విశ్వాసాల ప్రకారం శాలిగ్రామ క్రమం తప్పకుండా పూజిస్తే ఇంట్లో వాస్తు దోషం ఉండదు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు నిలుస్తాయి. వాస్తు విశ్వాసాల ప్రకారం హరిద్ర మొక్క మూల గణేశుడు ఉంటాడు. ఈ చెట్టుతో చేసిన గణపతి ఇంట్లో ఉంచడం వాస్తు దోషాలు సంబంధించిన సమస్యలు దూరమవుతాయి. ఇంట్లో కుబేర యంత్రాన్ని పెట్టుకున్నట్లయితే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అయితే కుబేర యంత్రాన్ని ఈశాన్య దిశలోని పెట్టుకోవాలని సూచించబడింది. నైరుతి దిశలో మాత్రమే బీరువాలు, లాకర్లు ఉంచుకోవాలని, అప్పుడే డబ్బుకు కొదవ లేకుండా ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆగ్నేయ దిశలో ఆగ్నేయ ప్రదేశంలో చాలా మంది ఇళ్లపై వాటర్ ట్యాంక్ను ఆగ్నేయ దిశలో తెలియక ఉంచుతారు. ఆగ్నేయ స్థానంలో నీటిని ఉంచినప్పుడు జీవితంలో ప్రతికూల శక్తులు ఏర్పడతాయి. దీనివల్ల ప్రతికూల శక్తులు ఏర్పడి వ్యక్తులు ఆర్థికంగా ఇబ్బందులను, ఇంట్లో తరచూ కుటుంబ సదస్యుల మధ్య ఘర్షణలు వస్తూ ఉంటాయి. వాటర్ ట్యాంకును నైరుతి దిశలో నిర్మించుకుంటే చాలా మంచిది. అలాగే ఈ చిట్కాలు పాటించాలి. ఆగ్నేయంలో వంటగది ఉండాలి. ఉత్తర దిక్కును కుబేరుడు విగ్రహం పెట్టాలి. పశ్చిమ దిక్కులో లాకర్ ఉంచండి. తూర్పు దిక్కున తులసి ముక్కును నాటండి. అయితే పశ్చిమ ముక్కలో లేకుండా చూడండి. వాయువ్యంలో ఒక జత తెల్ల గుర్రాలు బొమ్మలు పెట్టుకోవచ్చు. పడమర ఉత్తర దిశలో బాత్రూమ్ ఉండకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు ముందుగా రావాలంటే ఛానల్ని ముందుగా ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీస్కి అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ధన్యవాదములు.